హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మునక్కాయ పులుసు. ఈ మునక్కాయ పులుసు చాలా సింపుల్గా చాలా క్విక్గా చేసేవచ్చండి. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా మరి. దీనికోసం ముందుగా అయితే ఫ్రెష్గా ఉన్న మునక్కాయల్ని ఇలా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుని మంచిగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఒక నాలుగు లేదా ఐదు టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు. ముందుగా అయితే ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు వీటితో పాటుగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు ఇలా మగ్గుతూ ఉండగా దీంట్లోనే మునక్కాయలు కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇవన్నీ మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే దీంట్లో మన స్పైసీనెస్కు తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసి మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ అలా ఫ్లేవర్ పట్టే వరకు అలా ఉంచితే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక నాలుగు లేదా ఐదు వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లో ఒక చిన్న టీ గ్లాస్ అంతా చింతపండు రసం వేసుకోవాలండి. అలాగే దీంట్లో కొంచెం వాటర్ కూడా వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క పది నిమిషాలు కుక్ చేసుకుంటే మన మునక్కాయ టమాటా పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ట్రస్ట్ మీ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. యాక్చువల్గా ఈ రెసిపీ ఎప్పుడో పోస్ట్ చేయాలండి, సమ్ ఇష్యూస్ వల్ల డిలే అయింది. ఇంకెందుకండి లేట్, మరి ఈ రెసిపీ ట్రై చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా, ఎలాంటి మసాలాస్ యూజ్ చేయకుండా చేసాం కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.